ఏటూరు నాగారం గ్రామ పంచాయతీ పరిధిలోని ప్రజలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. సర్పంచ్ కాకులమర్రి లక్ష్మణ్ బాబు, శ్రీలత. కాకులమర్రి కుటుంబాన్ని ఇంత పెద్ద ఎత్తున ప్రజల గుండెల్లో పెట్టుకుని ఎన్నికల్లో భారీ మెజార్టీతో గెలిపించి రాష్ట్రం మొత్తం ఏటూరు నాగారం వైపు చూసే విధంగా చేసిన ప్రజలందరికీ జీవితాంతం కాకులమర్రి కుటుంబం రుణపడి ఉంటుందని సర్పంచ్ శ్రీమతి శ్రీలత లక్ష్మణ్ బాబు అన్నారు. ప్రజలకు అందుబాటులో ఉండి ప్రతి సమస్యను నా సమస్యగా భావించి పరిష్కరిస్తానని అందరికీ హామీ ఇచ్చారు. గ్రామ పంచాయతీని రాష్ట్రంలోని ఆదర్శవంత గ్రామ పంచాయతీగా మీ అందరి సహకారంతో తీర్చిదిద్దుతానని వారన్నారు. ఏదైనా సమస్య వస్తే నా దృష్టికి తీసుకురావాలని, గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నదాన్ని 24 గంటల్లో సమస్యను పరిష్కారం చేస్తానని అన్నారు. ఏటూరు నాగారాన్ని అభివృద్ధి చేసి చూపిస్తామని అన్నారు. మా లక్ష్యం ప్రజాసేవ చేయడమే కోసమే మేము గెలిచింది. ఇక్కడ ఉన్న గ్రామ పంచాయతీలో దోచుకోవడానికి కాదు, దాచుకోవడానికి కాదు అని గ్రామ పంచాయతీని అభివృద్ధి పథంలో నిలిపి రాష్ట్ర స్థాయిలోనే ముందు నిలిపే విధంగా మా కాకులమర్రి కుటుంబం ముందు ఉంటుందని, ఎన్నికల ముందు ప్రజలకు ఇచ్చిన హామీలను క్రమం తప్పకుండా ఒక్కొక్కటి అమలు చేసుకుంటూ పోతామని అన్నారు. ప్రజాసేవ చేయడమే మా లక్ష్యమన్నారు. అనంతరం ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే గ్రామ పంచాయతీ సిబ్బందికి కొత్త సర్పంచ్ కాకులమర్రి లక్ష్మణ్ బాబు, శ్రీలత కొత్త బట్టలు ఇచ్చారు. ఇంత పెద్ద మొత్తంలో వచ్చి నన్ను ఆశీర్వదించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలిపారు.
వెనక రావాలి, చీకటి వస్తుంది.
శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగానికి నిజమైన విధేయత కలిగి ఉంటానని, భారతదేశ సార్వభౌమత్వం మరియు ఏకపత్యాన్ని కాపాడుతానని, తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం 2018 మరియు దాని క్రింద రూపొందించబడిన నియమావళి ప్రకారం.
నా విధులు మరియు బాధ్యతలను భయము, పక్షపాతం లేకుండా నిష్ఠతో మరియు నిజాయితీతో నిర్వహిస్తానని ఆ దేవుని సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
నెక్స్ట్ ఉప సర్పంచ్ గారు.
నెగరకంటి వెంకయ్య గారు, నెగరకంటి వెంకయ్య, నెగరకంటి వెంకయ్య, ఇల్లందుల మల్లమ్మ, కోడిపుంజుల సమ్మక్క, కోడిపుంజుల సమ్మక్క.